అందరికీ నమస్కారం. శ్రీలత డివోషనల్ ఫ్యాక్ట్స్ ఛానల్కి స్వాగతం. పూజలో కలశం ఎందుకు పెడతారు, దీని వెనుక ఉన్న రహస్యం ఏమిటో ఇప్పుడు మనం వీడియోలో తెలుసుకుందాం. హిందూ ధర్మంలో కలశాన్ని దైవ స్వరూపంగా ఆరాధిస్తారు. దీని వెనుక పౌరాణిక నేపథ్యం ఉంది. శ్రీ మహావిష్ణువు నాభి నుంచి కమలం అంటే పద్మం పుట్టింది. అందులో సృష్టికారకుడైన చతుర్ముఖ బ్రహ్మ ఉద్భవించాడు. ఆయన ఈ జనవాళిని సృష్టించాడు. కలశంలోని నీరు సృష్టి ఆవిర్భవించడానికి కారణమైన జలానికి ప్రతీక. అది అందరికీ జీవశక్తి ప్రదాత. కలశం మీద ఉంచిన మామిడాకులు, నారికెలం ఈ సృష్టికి ప్రతీకలు. కలశం చుట్టూ కట్టిన దారం ఈ సృష్టి మొత్తాన్ని కలిపి ఉంచే ప్రేమకు సూచనంగా చెబుతారు. అందుకే కలశాన్ని శుభప్రదంగా భావించి ఏ దైవ కార్యక్రమంలో అయినా స్థాపన చేసి ఆరాధిస్తారు. ఈ కలశంలోకి సమస్త నదుల జలాన్ని ఆహ్వానిస్తారు. సర్వవేద విజ్ఞానాన్ని, సకల దేవతల ఆశీస్సుల్ని అందులోకి ఆవాహన చేస్తారు. అలా చేశాక కలశంలోని జలాన్ని అభిషేకంతో సహా అన్ని రకాల పూజాది కార్యక్రమాలకు వాడతారు. దేవతలు, రాక్షసులు క్షీరసాగరాన్ని మదించినప్పుడు అందులోంచి ధన్వంతరి స్వామి అమృత కలశంతో ప్రత్యక్షమయ్యాడు. ఆ కలశంలోని అమృతం మరణ భయం లేకుండా చేస్తుంది. త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు తమ భార్యలైన సరస్వతి, లక్ష్మి, పార్వతీదేవితో కలశంలో నివసిస్తారని పురాణాలు చెబుతున్నాయి. అలాగే లక్ష్మీదేవి పద్మంలో కొలువై ఉంటే ఆమెకు చెరోవైపున రెండు ఏనుగులు తమ తొండాలతో కలశ జలాన్ని అభిషేకిస్తున్న దృశ్యం అనేక చిత్రాల్లో మనం చూస్తున్నాం. అందుకే పూజలో తప్పకుండా కలశం పెడతారు. జై శ్రీకృష్ణ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి కింద కామెంట్ బాక్స్లో జై శ్రీకృష్ణ అని కామెంట్ చేసి చెప్పండి. మరొక కొత్త వీడియోతో మీ ముందుంటాను. Thank you for watching.